హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి, ఏమి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు మనం బోండాలు వేసుకోవాలనుకోండి, పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి అనమాట. టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకుందాం అనమాట, ముద్దటుకులు. వీటిని ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా పట్టుకున్నాక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాము. తర్వాత అరకప్పు రవ్వ అనమాట, బొంబాయి రవ్వ. దీన్ని కూడా మిక్సీలో వీలైనంత ఫైన్గా పౌడర్ చేసుకుందామండి. ఇది మరీ ఫైన్గా అయితే రాదు, అయినంత వరకు పౌడర్ చేసుకుని తెచ్చుకుందాము. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. తర్వాత ఒక కప్పు వచ్చేసి మరమరాలు తీసుకుందాం అనమాట. వీటిని కూడా పౌడర్ చేసేసుకుందామండి. చూడండి, ఫైన్ పౌడర్ లాగా అయిపోయాక తెచ్చుకుని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒకటిన్నర కప్పు వచ్చి మజ్జిగ వేసుకుందామండి. ఇది మరీ పులిసింది కాదు, మరీ చప్పగా ఉన్నది కాదండి పెరుగు. కొంచెం ఒక రోజు అయిన పెరుగు అనమాట. దాన్ని మజ్జిగ చేసుకున్నాము. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాము, కానీ సరిపోదు మనకి, ఇంకొక హాఫ్ కప్ పడుతుంది. ఇంకొక అరకప్పు మజ్జిగ వేసుకుని ఉండలు ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మనం రవ్వ ఉంది కాబట్టి ప్లస్ అటుకులు కూడా నానాలి కాబట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి దీంట్లో, ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకుని, మరీ ఎక్కువ ముందుగానే వేసుకోవద్దని చెక్ చేసుకుంటా యాడ్ చేసుకున్నాం నీళ్ళు. ఒక పావు కప్పు ఇప్పుడు మనం పోసుకున్నాము. చెక్ చేసుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందామండి. ఉండలు కానీ గడ్డలు ఏమి లేకుండా చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము.
ఇది ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకుని ఒక అరకప్పు వండిన అన్నం అండి. దీన్ని మిక్సీలో ఒక రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేస్తే చేసుకుందాము. చూడండి, దీన్ని కూడా ఇప్పుడు వేసుకుందాము. ఇది ముందే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మనకి నానిన తర్వాత మాత్రమే ఈ అన్నాన్ని మనం మిక్స్ మిక్సీ పట్టుకుని వేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నామండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము. కొంచెం తరిగిన కొత్తిమీర, వీటన్నిటిని వేసేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకుందామండి. మనకి అప్పటికప్పుడు బోండాలు వేసుకోవాలనుకున్నాం అనుకోండి, పిండి ఏమీ లేదు, దోశ పిండి ఇడ్లీ పిండి అన్నప్పుడు ఇలా క్విక్గా వేసుకుని చూడండి, చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. సాల్ట్ నాకు కొంచెం తగ్గింది, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. వేసి బాగా కలిపేసుకుందాము. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక క్లిప్పింగ్ దీనికి ముందు మిస్ అయిందండి. మైదా వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను నేను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మీరు కూడా తప్పకుండా యాడ్ చేసుకోండి ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా. మైదా కనుక వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత నూనె వేడెక్కిందండి. కొంచెం కొంచెంగా మనం చిన్న చిన్న బోండాలాగా వేసేసుకుందాము, అంతేను. వెయ్యగానే గరిటె పెట్టి కదిలించొద్దండి. వేసిన తర్వాత వాటంతట అవే మంచిగా కింద ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం తిరిగేసుకుంటే సరిపోతుంది. చాలా easy గా చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి అనమాట. మీకు డౌట్ రావచ్చు, అటుకులు విడిగా, మరమరాలు విడిగా, రవ్వ విడిగా ఎందుకు మిక్సీ అన్నీ కలిపి పట్టుకోవచ్చు కదా అని. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైం పడుతుందండి మిక్సీ అవ్వడానికి, రవ్వ అవ్వడానికి. అందుకని నేను విడివిడిగానే నేను మిక్సీ పట్టాను అనమాట. చూడండి, కింద మంచిగా ఫ్రై అయిపోగానే ఆయిల్లో అవే పైకి వచ్చేస్తాయి.
ఇప్పుడు తిరిగేసుకుందాం రెండో పక్కకు కూడాను. రెండు పక్కల మంచిగా ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మైదా పిండి వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసాను అనమాట. వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి, చాలా బాగా వస్తుంది అలా అయినా కూడా. అంతేనండి, తీసేసుకుందాము. టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. ఇప్పుడు దీన్ని ఒక చూద్దాము, ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఎంత క్రిస్పీగా పైగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చూడండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.